Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు ట్రాలీ అమ్మకం తీసుకువచ్చాను. ఈ ట్రాలీ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ట్రాలీ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాలీ రెండు వేల ఇరవై నాలుగులో చేయించాడు ఓనరు. ఈ ట్రాలీ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ ట్రాలీకి రెండు సేల్ టైర్స్ ఉన్నాయి. ట్రాలీకి ఎలాంటి డ్యామేజెస్ కానీ ఏమీ లేవు, మంచి కండిషన్లో ఉంది. ఈ ట్రాలీ ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం ఒక లక్ష అరవై వేలు మాత్రం చెప్తున్నాడు. ఇది తెలంగాణలోని హుజూర్ నగర్లో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ ట్రాలీని మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ప్రైస్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలు మాత్రమే. తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ ట్రాలీ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.